Thank you అండి, thank you so much.
Thanks thanks to the team.
Suresh గారు ఇప్పుడు మాట్లాడతారు. పిచ్చిగా నచ్చేసావే సాంగ్ని ఈ సినిమాకి అందించిన లిరిసిస్ట్, ప్లీజ్.
అందరికీ నమస్కారం అండి. నా పేరు సురేష్ బనిశెట్టి. మ్, ముందు వరుసలో కూర్చున్న అందరికీ కూడా ఆ, నా ధన్యవాదాలు. ఇక్కడ చాలామంది గురించి మాట్లాడాలి. ముందుగా మా సినిమా మ్యూజిక్ డైరెక్టర్ చైతన్య భరద్వాజ్ గారితో ఎప్పటి నుంచో చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను, కానీ ఈ సినిమాతో ఇలా కుదిరింది. అది కూడా the best tune ఇచ్చారు, దానికి మంచి లిరిక్స్ రాబట్టుకున్నారు. చాలా thanks అండి. దీనికి ఆ, పాడిన ఆ పాటను పాడిన అనురాగ్ కులకర్ణి గారికి కూడా చాలా thanks. అలాగే మా ఉదయ్ గారు డైరెక్టర్ గారికి స్పెషల్ thanks. మా సాయి రాజేష్ గారు అంటే నాకు చాలా ఇష్టం అండి. ఎందుకు అంటే బేబీ లాంటి సినిమా అంటే సినిమాలు చాలా వస్తూ ఉంటాయి, రెగ్యులర్ ప్యాటర్న్ కాకుండా ఒక యూనిక్గా గుర్తుండిపోయే మూవీస్ అప్పుడప్పుడు రేర్గా వస్తూ ఉంటాయి. అటువంటి సినిమాలో నన్ను పిలిచి నన్ను నమ్మి ఒక ఐదు పాటలు నా చేత రాయించుకున్న సాయి రాజేష్ గారికి ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా చాలా తక్కువే. చాలా thank you sir. ఆ సినిమాలో చంటి పిల్లల అనే పాట నచ్చి మధురా శ్రీధర్ గారు నన్ను నెక్స్ట్ సినిమాలో కూడా నా చేత రెండు చి- పాటలు రాయించుకున్నారు ఆల్రెడీ, ఇంకా రాయించుకుంటారని నా హోప్ నాకు ఉంది. చాలా స్పెషల్ thank you sir. అలాగే హీరోయిన్ గారు హారిక గారు ఈ స్మే- ఈ పాట కాకుండా నిన్న ఇంకో సినిమా పాట రిలీజ్ అయింది, అందులో హీరోయిన్ కూడా మీరు అవడం నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. ఆయ్ అనే సినిమాలో రంగనాయక్ అనే పాట రాశాను, ఆ సినిమాలో కూడా మీరు ఉన్నందుకు చాలా స్పెషల్ thanks. Anand Devarakonda అన్న గురించి స్పెషల్గా మాట్లాడాలి. ఎప్పుడైనా స్పెషల్గానే మాట్లాడాలనిపిస్తుంది మీ గురించి, ఎందుకంటే మీరు అంత ప్రేమగా మాట్లాడతారు, ఆ ప్రేమకి ఎవరైనా స్పెషల్గానే మాట్లాడాలి. ఇది ఆనంద్ దేవరకొండ అన్న గారి నాది సెకండ్ మూవీ. అలాగే థర్డ్ మూవీ మధురా శ్రీధర్ గారి ఆధ్వర్యంలో ఒకటి జరుగుతుంది, అందులో the best tunes the best lyrics కూడా వచ్చాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఆ, ఓ టూ లైన్స్ పాడేసి ఈ పాట గురించి ముగిస్తాను. అలాగే స్పెషల్గా విజయ్ పొలాకి గారు ఎక్కడ చూసినా పుష్పలో మీది బాగా వైరల్ అవుతుంది, ఈ పాటకి చేశారు. నా పాటలు ప్రీవియస్ కూడా చాలా పాటలు చేశారు, చాలా thank you అన్న. ఆ, బుల్లి పిట్ట బుజ్జి పిట్ట ఎగిరి ఎగిరిపోవద్దే, ప్రాణాలన్నీ నీలోనే దాచిపెట్టుకున్నానే. బుల్లి పిట్ట బుజ్జి పిట్ట ఎగిరి ఎగిరిపోవద్దే, అన్యాయమైపోతానే గుర్తు పెట్టుకోవే. అలెలే అల్లే నేను చూస్తూ ఉంటే చాలే, నే గాల్లో గాల్లో బంగారంలా తిరిగేస్తాలే. ఇంకేం కావాలే నాకు ఇంకేం కావాలే, రెప్పల పైన చుక్కల వాన దుకావులే. Thank you so much all.
Wow, super super Suresh గారు.
One more thing, ఇంకొకటి, సారీ.
ఇంకా అవ్వలేదా?